కస్టమర్లు తిన్నవాళ్ళు మళ్ళీ ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడికే వచ్చేలాగా ఇస్తున్నాం.
ఓకే.
ఇండియన్ ఫ్లాగ్ కలర్లో ఉన్న ఈ రెడ్, వైట్, గ్రీను మాకు ఇండియన్ లవ్ చేస్తున్నట్టే మేము.
Egg dosa, onion dosa, masala dosa, upma dosa, uttapam.
ఆ! ఆ! ఆ!
ఒకటి ఉన్న ఐటమ్స్ మొత్తం అంటే చపాతీ, పరోటా ఉంటుంది.
ఆ! ఎగస్ట్రా సప్ చపాతీ పరోటా.
Egg chapati, egg.
భార్యాభర్తలు ఇద్దరు కూడా మెయింటైన్ చేసుకుంటూ ఉంటారనమాట. అందరికీ నా నమస్తులండి. ఈరోజు మనం మరొక టిఫిన్ సెంటర్ వద్దకు వచ్చేసామండి. ఆ టిఫిన్ సెంటర్ ప్రత్యేకత ఏంటో, అలాగే ఆ ఆ టిఫిన్ సెంటర్ రుచులేంటో, అలాగే అభిరుచులేంటో అన్నీ తెలుసుకుందాం. అడ్రస్ వచ్చేసి గుంటూరు అండి, కొరిటెపాడు సెంటర్ అన్నమాట. అలాగే నాయుడుపేట నాలుగో లైను మార్కెట్ ఎదురుగానే ఉంటుందన్నమాట అండి. శ్రీ సాయిరామ్ టిఫిన్స్ అనమాట అండి. చాలా ప్రత్యేకతలు కలిగి ఉన్నది ఈ టిఫిన్ సెంటర్. అలాగే ఏరియా మొత్తం కూడా ఇక్కడికి వచ్చేసేస్తారనమాట. మొత్తం కూడా ఒక్కొక్క సెంటర్కి ఒక్కొక్క టిఫిన్ సెంటర్ ప్రత్యక్షం అవుతుందండి. ప్రత్యక్షం అవుతుందంటే పెట్టుకుంటారనమాట. ఎందుకంటే అక్కడ స్థానికులందరూ, ఆ కస్టమర్లు అందరూ రావటానికి అన్నమాట. అయితే పెట్టుకోవటమే కాకుండా పైపెచ్చు ఒక ప్రత్యేకత కలిగి ఉంటుందన్నమాట. ఆ టిఫిన్ సెంటర్ ఏదో ఒక ప్రత్యేకతని వాళ్ళ అభిరుచిని చాటుకుంటూ కొనసాగిస్తూ ఉంటారనమాట. అలాగే ఈ శ్రీ సాయిరామ్ టిఫిన్స్లో వాళ్ళ ప్రత్యేకత ఏంటో, వాళ్ళ అభిరుచులు ఏంటో, ఇక్కడ ఏమి ఫేమస్, ఎప్పుడు ఎక్కువగా ఏది ప్రత్యేకత కలిగి ఉన్నదో టిఫిన్ అనేది మనం అన్నీ కూడా తెలుసుకుందాం ఓనర్ గారి మాటల్లో. ఓకేనా?
నమస్తేనండి.
నమస్తే.
ఇక్కడ హోటల్ ప్రత్యేకత ఏంటి, రుచులు ఏంటో, ఏం మరి ఇక్కడ ఏమేం పదార్థాలు తయారు చేస్తారు, క్వాలిటీ ఎలా ఉంటుంది?
ఇది మేము మేమండి విలేజ్ నుంచి వచ్చాము.
ఓకే.
ఇంతకుముందు కొరిటెపాడు లైబ్రరీ సెంటర్లో పార్క్ దగ్గర పెట్టాము. ఒక అనివార్య కారణాల వల్ల అక్కడ పార్టీ మారినప్పుడు మమ్మల్ని తీసేసినా కూడా అక్కడ ఉన్న కస్టమర్లే కంటిన్యూ అవుతున్నారు. మా టేస్ట్ బాగుంటుందని, చట్నీ బాగుంటుందండి.
ఓకే.
మూడు రకాల చట్నీ ఇస్తాము. ఇండియన్ ఫ్లాగ్ కలర్లో ఉన్న ఈ రెడ్, వైటు, గ్రీను మాకు ఇండియన్ లవ్ చేస్తున్నట్టే మేము చాలా ప్రేమతో ఈ చట్నీలు చేస్తాము.
ఓకే.
ఈ కస్టమర్లు కూడా బాగా లైక్ చేస్తారు.
ఓకే.
ఆ కస్టమర్లు ఇక్కడ కంటిన్యూ అవటం వల్ల మాకు వ్యాపారం అయితే బాగానే ఉంటుంది. మా పదార్థాలు అన్నీ కూడా రుచిగా శుచిగా ఉంటుంది.
బాగుంది. ఓకే.
మేము ఇవ్వటం మా సర్వీస్ కూడా అంతే ఉంటుంది. మీరు ఎక్కడైనా ఫంక్షన్లు ఉన్నప్పుడు ఆర్డర్లు ఇస్తారు. ఆర్డర్లు ఇంతకంటే ఇంకా మంచి చేసి పంపిస్తాము.
ఓకే.
వీలైనంత వరకు బాగానే చేస్తున్నాము. మా కస్టమర్లు మాకు సపోర్ట్గా ఉన్నారు, చేస్తాం.
ఆయిల్ మంచి.
మేము అన్ని ప్యాకెట్లు, ఇదిగో రుచి గోల్డ్ ప్యాకెట్, అదో ప్యాకెట్ లైవ్లోనే చూపిస్తున్నాము.
ఓకే.
స్టాక్ వాడమండి. వాడే అసలు ఇక్కడ కస్టమర్లు తిన్నవాళ్ళు మళ్ళీ ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడికి వచ్చేలాగా ఇస్తున్నాం.
ఓకే ఓకే. చాలా క్రౌడ్గా ఉన్నారండి. మనం పదార్థాల దగ్గరికి వెళ్ళిపోదాము.
మీరు చెక్ చేసుకోండి.
ఓకే, thanks అండి.
ఓకే,
ఇదిగోండి పునుగు, అలాగే గారె, అలాగే మైసూర్ బజ్జీనండి. ఇదిగోండి పూరి అన్నమాట.
మొత్తం ఆరు పాకెట్లు నూట యాభై అమ్మా.
ఈ విధంగా ఇక్కడ కౌంటర్లో అరిటాకు మెయింటైన్ చేస్తున్నారండి.
అయ్యో, రెండు ఇడ్లీ బోండా అంతేగా?
ప్లేట్స్ పెట్టేసేస్తారు. ఈ విధంగా చాలా క్రౌడ్గా ఉన్నారు కదా. ఇదిగోండి ఇది వచ్చి చట్నీ అనమాట, పల్లీల చట్నీ.
మీరు ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి.
ఇదేమో టమాటా చట్నీ, ఇదేమో అల్లపు చట్నీనండి, అల్లం పుదీనా.
అల్లం పుదీనా అండి, పుదీనా అల్లం.
ఓకే ఓకే ఓకే.
పుదీనా చట్నీ కూడా.
ఇవేమో ఇడ్లీనండి. ఓకే ఓకే. ఇవేమో ఇడ్లీనండి. చక్కగా ఇప్పుడే వేడి వేడి ఇడ్లీ పెట్టారు ఇక్కడ. నెక్స్ట్ ఇదేమో కర్రీనండి, ఆలూ కర్రీ, మన పూరీ కర్రీనమాట. ఓకే, ఇక్కడ దోశ వేస్తున్నారు.
ఇదిగో ఇస్తున్నా నీకే.
ఇలా ఉంటుందన్నమాట లోపల ప్రత్యేకత కలిగి బాగా కస్టమర్స్ తోటి చాలా క్రౌడ్గా ఉన్నారండి.
ఐదు ఎగ్గులు వేసావమ్మా. ఇడ్లీ రెండు ఇడ్లీ
చూసారా,
నువ్వు పట్టుకోమా. రెండు ఇడ్లీ తీసుకోనా?
ఉదయాన్నే చాలా క్రౌడ్గా ఉన్నారు.
వేసి నలభై ఇంకా
శ్రీ సాయిరామ్ టిఫిన్స్ అండి, గుంటూరు కొరిటెపాడు సెంటర్ అనమాట. నాయుడుపేట నాలుగో లైన్లోనే ఉంటుంది, మార్కెట్ ఎదురుగా ఉంటుందండి. చూసారా, కస్టమర్స్ అంతా చాలా క్రౌడ్గా ఉన్నారు. ఒకసారి వచ్చి టేస్ట్ చేస్తే రెండోసారి తప్పకుండా ఇక్కడికే ప్రత్యక్షం అవుతారండి అని అంటున్నారు.
ఈ రెండు ప్లేట్లు ఇడ్లీ, పునుకు కూడా రెండు ప్లేట్లు కదా.
మనం దోశల దగ్గరికి వెళ్ళిపోదాము. దోశ వేస్తున్నాడు బాబు.
ఎగ్గులు మొత్తం ఐదు రాని.
ఏం దోశ నాన్న?
ఇది onion dosa madam.
Onion dosa. Okay okay.
అవును మేడం.
Idli పెట్టారు ఇక్కడ, ఇడ్లీ ఉడుకుతుంది.
అవును మేడం.
ఓకే ఓకే అన్న. ఇది పెసరపిండి అమ్మా, పెసర దోశ వేస్తానికి.
అవును మేడం. ఇదిగో మేడం ఆనియన్ దోశ.
ఓకే, ఆనియన్ దోశ వేసేసారు. ఓకే, కస్టమర్లకి అప్పుడప్పుడు వేడి వేడిగా అందిస్తున్నారండి కస్టమర్లకి. ఈ ఏరియా మొత్తం ఫిదా కావాల్సిందేనండి మొత్తం కూడా. ఇక్కడ వాళ్ళంతా కస్టమర్స్ ఇక్కడికి డైలీ రావాల్సిందే అనమాట. చాలా క్వాలిటీ తోటి రుచిగా శుచిగా పరిశుభ్రంగా తయారు చేస్తారు. రేట్స్ కూడా రీజనబుల్ రేట్సేనండి. మే ప్లెయిన్ మినప దోశ వేస్తున్నాడు బాబు.
ఎగ్గులే
ఏమేమి రకాలు దోశలు వేస్తావమ్మా?
madam. Plain plain dosa, egg dosa, onion dosa, masala dosa, upma dosa, uttapam, sponge, set,
ఏమేమి రకాల దోశలు వేస్తావు? ఆ ఆ ఆహా ఆహా
అన్ని రకాలు ఉన్నాయి మేడం.
అన్ని రకాలు. నెయ్యి, నెల్లూరు నెయ్యి కారం దోశ కూడా ఫేమసేనా?
అవును madam.
Okay okay, super super. ఇది ఎగ్ దోశ అనమాట. ఎగ్గు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసాడు. అదేమో కారపు దోశ అనమాట.
ఏంది ఈ మధ్య పెసరకెళ్ళి హోటల్ అండి?
ఆల్రెడీ ప్యాకెట్స్ ఇదిగోండి, రుచి కూడా నీట్గా పరిశుభ్రంగా చేస్తారు. ఓకే ఓకే, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. రీజనబుల్ రేట్స్, పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు. మనకి మూడే కదండి కావాల్సింది. కస్టమర్స్ వస్తున్నారనమాట, చక్కగా క్రౌడ్గా ఉన్నారు.
రెండు పెసర్లు ఒకదానికి ఆయిల్ తక్కువ.
చూసారా? ఇదిగోండి పెసర దోశ వేస్తున్నాడు బాబు.
నలభై, వాసన యాభై, యాభై యాభై, వంద, వంద వంద వంద.
ఇడ్లీ తీస్తున్నారు.
పెసర దోశలో అల్లం మిర్చి అన్నీ ఉంటాయి మేడం.
ఓకే ఓకే,
జీలకర్ర.
వేడి వేడి ఇడ్లీ గరం గరంగా చక్కగా వచ్చాయండి.
రెండు వేడి ఇడ్లీ, రెండు పెసలు, నాకే పది రావాలా? నేను ముప్పై అరవై ఐదు, రెండు పార్సల్ యాభై.
స్పాంజీ దూదుల్లాగా మెత్తగా వచ్చేసాయి. ఓకే ఓకే, కౌంటర్లోకి వెళ్ళిపోతున్నాయి. ఇక కస్టమర్స్ బాగా క్రౌడ్గా ఉన్నారు, తినేస్తున్నారు.
రైట్.
పార్సిల్స్ కట్టుకునే వాళ్ళు పార్సిల్స్
నీకు
పెసర దోశ.
కట్టేసుకున్నారు.
ఇంకో పెసరేయమ్మా.
ఇది ఆయిల్ తక్కువ ఇది.
అదే ఇది నా ఆడ ఆయిల్ తక్కువ.
పెసర దోశ, అల్లము, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, అలాగే జీలకర్రతోటి పెసర దోశ ఆరోగ్యానికి చాలా మంచిది.
సరే, అది వేరు.
అన్న ఎగ్గులు రావాలి నీకు మూడు.
ఇదిగోండి లోపల ఇలా ఉంటుందన్నమాట.
ఎన్ని ఇచ్చా?
మొత్తం కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకొని
ఇంకొకటి
ఒకటి చాలా
చక్కగా లోపల అన్నీ
మూడు వేసావు,
రెండే వేసింది.
పెట్టుకొని తయారు చేస్తున్నారు.
ఇంకో మూడే మరి పెసర ఒకటి,
ఇడ్లీ వేస్తున్నారు. సైజు కూడా చాలా పెద్ద సైజు చూస్తున్నాం కదండి, సైజులు పెద్ద పెద్ద సైజు.
తర్వాత రెండు పెసరే తర్వాత
ఇడ్లీ చాలా మృదువుగా మెత్తగా దూదుల్లాగా ఉన్నాయి, అమృతమేనండి. పెట్టేస్తున్నారు. ఎప్పటికప్పుడు వేడి వేడిగా కస్టమర్స్కి అందిస్తున్నారు అనమాట. ముందు క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, రేట్స్ తక్కువ, రీజనబుల్ రేట్స్, శుచి శుభ్రతతో పాటిస్తున్నారు.
ముప్పై ఎన్ని ఎనభై ఐదు నూట పాతిక. ఆనియన్ దోశ రెండు పెసర ఒక ఆర్డర్లో తీయమ్మా.
బాగా క్రౌడ్గా ఉండేసరికి
ఆనియన్ ఒకటి రెండు పెసర ఒకే ఆర్డర్లో తీసేది. చెప్పండి సార్.
ఎగ్ దోశ అండి
ఆడికి ఎలా వస్తుంది? మహేష్ బాబు గారు తప్పట్లు కొట్టి వ్యవహారం. ఏమో ప్లేటా నూట డెబ్బై ఐదు అమ్మని ఎవరు ఇవ్వకపోతే ఎట్లా? అయ్యా అటు ఇటు కలిపేస్తాను.
రెడీ అయిపోయింది.
ఒక నిమిషం ఎగ్గులు దీంట్లో పెట్టాము చెప్తాలి. నువ్వు మళ్ళీ దాంట్లో నీ పూరి తీసుకో, నువ్వు వేరే తీసుకో. ఒకటి కూర ఒకటి చట్నీ కలిపా. ఆ చివరండి అది నేను తీసేస్తాను. అయిపోయిందా? సరే, అది చట్నీతో తీసుకుని కూర
ఎలా ఉందండి టిఫిన్ ఇక్కడ? బాగుందా? డైలీ కస్టమరా మీరు? అన్ని పదార్థాలు బాగున్నాయా? ఏ పదార్థం బాగుంది ఇక్కడ? అన్నీ బాగానే ఉన్నాయా? ఓకే ఓకే, thanks అండి, ఎంజాయ్ చేయండి.
ఆయన ఒకేసారి.
వేసావుగా, ఆ తర్వాత ఆర్డర్లో నీకు యాభై ఇమ్మంటా,
బాగా క్రౌడ్గా ఉన్నారండి. కస్టమర్స్కి అందించడానికి ఊపిరి ఆడటం లేదు, విశ్రాంతి లేదు.
నాలుగు యాభై లేవా
ఆయన ఒక్కడే చేతులతోటి ఈ విధంగా అందిస్తున్నారు.
నీ దోశ?
ఇక్కడేమో బాబేమో దోశలు వేస్తున్నారు, ఇక్కడేమో తనేమో ఇడ్లీ అవి వేయటం, ఇడ్లీ తీయటం చేస్తుందండి. ఈ విధంగా ఒక్కళ్ళకు ఒక్కొక్కళ్ళు ఈ విధంగా ఒక్కొక్క పని చేసుకుంటూ తయారు చేసుకుంటున్నారు అన్నమాట.
కానీ ఇప్పుడు మొత్తం మూడు పెసర ఒక ఆనియన్ రావాలి.
వేడిగా ఇడ్లీ ఇడ్లీ ఇదిగోండి, దూదిలాగా ఇడ్లీ అనేది మెత్తగా సైజులు కూడా చూసారా చక్కగా ఉంది,
ఇది అయిపోయింది. పెసర ఆనియన్ ఒకటి, మూడు పెసర ఒకటి, మినప ఆనియన్ కూడా ఒకటి ఉందిగా.
బాగుంది.
యాభై రెండు ప్లేట్లమ్మా, రెండు పెసర ఒక ఆనియన్ ఒకే ఆర్డరు. తర్వాత మీరు చెప్పింది పెసరేగా, ఇంకో పెసర వేస్తాను చూడు,
పెసరాయన ఒకటి ఉందా?
పెసర ఆనియన్ ఒకటి, ప్లేన్ పెసర ఒకటి, రెండు రావాలి అసలు. పెసర ఆనియన్ కూడా లైనే పెసర
ఏమండి, సాయంకాలం కూడా ఉంటుందా టిఫిను?
ఉమ్, ఉంటుందా?
సాయంత్రం ఏమేమి ప్రత్యేకత ఉంటుందండి మీ టిఫిన్ సెంటర్లో?
ఉద- ఉదయం పూట ఉన్న ఐటమ్స్ మొత్తం ఉంటే ఇది చపాతీ పరోటా ఉంటుంది.
ఎగస్ట్రా సప్ చపాతీ పరోటా
మొత్తం అంటే
Egg chapati, egg parotta.
Famous అనమాట.
ఆ.
ఓకే, వాళ్ళ భార్య భర్తలు ఇద్దరు మెయింటైన్ చేసుకుంటారండి, వర్కర్స్ని పెట్టేసుకొని. ఓకేనండి, thanks.
ఆ ఇడ్లీ కొట్టినా సరిపోయినాయా?
ఎటువంటి లాభాపేక్ష లేకుండా, లాభం గురించి కాకుండా మా మేడం గారు తినేవాళ్ళు సాటిస్ఫై అవ్వాలని ఆ పొద్దుగూకులు ఇక్కడ పని చేసుకుంటా వాళ్ళ కోసమే పని చేస్తుంది అనమాట.
Okay okay.
Morning evening only customer satisfaction కోసమే పని చేస్తున్నామే.
ఆహా,
ఇక్కడ వేసేయమని
ఆ సేవా దృక్పథం ఉండబట్టే ఇలా మెయింటైన్ చేసుకోగలుగుతున్నారు.
కస్టమర్లు కూడా
కోరిటిపాడు సెంటర్లో ఈ ఏరియాలో చాలా కష్టం అండి.
ఎంతమంది ఉన్నా కూడా ఆమెకున్న దృక్పథం వల్ల జనాలు కొద్దిగా కస్టమర్లు కూడా వాళ్ళు అవుతారు.
అవునవును అవును, ఆకట్టుకుంటున్నారు, ఆకర్షిస్తున్నారు మీకు.
ఓన్లీ టమాటా కదా.
మాస్టర్ జీతాలు కూడా బాగానే ఇస్తుంది మేడం. మేడం మా మాస్టర్ జీతాలు కూడా బాగానే ఇస్తుంది. పూటకి ఎనిమిది వందలు మేడం ఒక్కో మాస్టర్.
అదేలేమ్మా, ఓకే. అదేగా మరి సంతోషం, వర్కర్సు కడుపు నిండా పెట్టటము, శాలరీస్ ఇస్తుంటేనే మనకి సంతోషం.
అరగ అరగంట లేటుగా అటు ఇటు వచ్చినా ఏమందో.
ఓకేనమ్మా, thanks.
ఇక్కడ ఇంకొక వర్కర్ని కూడా పెద్ద కొడుకులాగా చూసుకుంటుందండి. నేను కూడా వర్కర్ని.
ఓకే ఓకే.
ఆమె అక్కడక్కడ అన్నం పెట్టేసి వాళ్ళ కొడుకులాగా ఇంట్లోనే అన్నీ చూసుకుంటుంది.
నా తినడానికా పెసర పెసరా నేను
నేను వాళ్ళ మనిషిలాగానే చేస్తూ ఉంటాను.
చూస్తూ ఉంటారు.
పెసరా నేను ఎవరికి ఇది తినడానికేగా?
ఓకే ఓకే. చూసారా, వాళ్ళు చిరునవ్వుతో ఆకట్టుకుంటారండి, ఆకర్షిస్తారనమాట. కస్టమర్స్ని కూడా చాలా చక్కగా ఇన్వైట్ చేస్తారనమాట.
ఇదిగోనా
ఇన్వైట్ చేసే విధానం చాలా బాగుంటుంది. ఆ గొప్ప మనసు అండి, అది గొప్పది.
అర్థం కదా.
ఇదిగోండి ఇక్కడ పూరీలు వేస్తున్నారు. సైజులు అన్నీ పెద్ద పెద్ద సైజులు అండి. ఇడ్లీ కానీ పూరి కానీ దోశ కానీ చూస్తున్నాం కదా, ప్రతిదీ పెద్ద పెద్ద సైజులతోటి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. రేట్స్ రీజనబుల్ రేట్స్ అండి, పరిశుభ్రతగా తయారు చేస్తున్నారు. ఇక్కడ ఇడ్లీ, ఇక్కడ పూరి, ఇటు సైడ్ దోశ, ఇది కౌంటరు చూస్తున్నాం కదా, చాలా వెసులుబాటు సౌకర్యంతో ఉన్నది.
ఆయిల్ ఎక్కువ ఎగ్గట్లు అంతేగా.
కొరిటెపాడు సెంటర్ అన్నమాట, గుంటూరు అండి. నాయుడుపేట నాలుగో లైను మార్కెట్ ఎదురుగానే ఉంటుంది. తప్పకుండా ప్రతి వాళ్ళు విజిట్ చేయండి. ఈ రుచుల్ని కమ్మదనాలను ఆస్వాదించండి మీరు. ఇదిగోండి ఉల్లి దోశ, మినప దోశ, పచ్చిమిరపకాయలు ఇలా పెట్టేసుకున్నారు చక్కగా.
ఐదు ఉంటే నూట యాభై ఇచ్చేస్తా.
పూరి వేడి వేడి పూరి రెడీ అవుతుంది. పెద్ద పెద్ద పూరీలు
యాభై ఐదు. మళ్ళీ రెండు చట్నీ
చూస్తున్నారా, గుమగుమలాడిపోతాయి. కస్టమర్స్ బాగా వస్తున్నారండి, ఫుల్గా వస్తున్నారు కస్టమర్స్ అంతా కూడాను.
ఇప్పుడు రెండు యాభై అమ్మ, నీ డెబ్బై ఐదు తల్లి. మా టమాటా పట్టరా తల్లి.
ఇదిగోండి ఓనర్ గారు అనమాట, వాళ్ళిద్దరు భార్య భర్తలు. ఓకే ఓకే, పెయింటింగ్ చేసుకుంటున్నారు ఇద్దరు కూడాను. ఉందమ్మా టిఫిన్ బాగుందా ఇక్కడ? ఏం తింటున్నావు నాన్న?
పెసరాని.
పెసర ఆనియన్. ఓకే, ఎలా ఉంది టేస్ట్? సూపర్గా ఉందా? ఓకే, ఎంజాయ్ చేయండి అమ్మా. ఇక్కడ శ్రీ రా సాయిరామ్ టిఫిన్ సెంటర్లో టిఫిన్ ఎలా ఉన్నది? బాగున్నదా? ఓకే, క్వాలిటీ ఎలా ఉన్నది? బాగున్నదా? ఏం తింటున్నావు నాన్న? పూరి తింటున్నావు. మీకు ఎలా ఉందమ్మా బాబు? చాలా బాగుంది. అన్ని పదార్థాలు బాగుంటాయి ఇక్కడ. ఓకే, రేట్స్ అవి ఎలా ఉంటాయి? రీజనబుల్ రేట్స్ అయినా? చాలా తక్కువ. ఎలా ఉందండి? బాగున్నదా? Okay okay. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. ఇడ్లీ, గారె, పునుగు. ఓకే, ఇడ్లీ మెత్తగా బాగున్నాయా?
ఇడ్లీ మెత్తగా ఉన్నాయండి.
మృదువుగా.
నెంబర్ వన్ అండి.
నెంబర్ వన్ పునుగు తీసుకోండి. మైసూర్ బజ్జీ
ఇగో ఇది అడ్డి అమ్మ.
చట్నీ కూడా గట్టి చట్నీనండి, అల్లప చట్నీ, టమాటా చట్నీ, మూడు చట్నీలతోటి అద్భుతం అన్నమాట.
పునుగండి.
ఓకే, సూపర్. మైసూర్ బజ్జీ,
మైసూర్ బోండా అండి.
మైసూర్ బజ్జీ రుచిగా ఎలా ఉంది?
మెత్త మెత్తగా ఉడికిపోయి మెత్తగా బాగుంది.
అంత ఉడికి కూడా మెత్తగా లోపల కూడా బాగా బ్రౌన్ కలర్ తోటి ఉడికిపోయిందండి, బాగుంది. గారె అనమాట, మినప గారె అనమాట. క్వాలిటీకి రాజీ పడరండి, చక్కగా బాగుంటాయి. అలాగే రేట్స్ కూడా రీజనబుల్ రేట్స్.
బాగా ఫ్యామిలీ పరంగా కస్టమర్స్ అండి వాళ్ళే.
ఫ్యామిలీ పరంగా అందరూ కూడా ఒకరికొకళ్ళు ఐకమత్యంగా కలిసి చేసుకుంటున్నారు, హోటల్ మెయింటైన్ చేసుకుంటున్నారు.
నెంబర్ వన్ అండి.
నెంబరు బాగున్నాయా?
కలకలాడుతూ బాగుంది గారె.
క్రిస్పీగా. ఓకే, ఎంజాయ్ చేయండి. అంటే ఇడ్లీ దూదుల్లాగా మెత్తగా చక్కగా ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద సైజ్ అనమాట, పువ్వులు ఉన్నట్లున్నాయి. కొంచెం తీసి ప్రక్కన పెట్టేస్తా కదా.
ఎంత చక్కగా ఉన్నాయో, మెత్తగా ఇలా ఇరగదీస్తే వచ్చేస్తున్నాయి. చట్నీలు మూడు చట్నీలు అండి. అలా ఒక చట్నీ అది వెన్న పూస్తున్నట్టే ఉంది, ఎంత మృదుగా ఉంది. ఎన్ని ఇడ్లీలైనా తినొచ్చండి, అంత బాగుంది. గారుంది,
కానీ ఎగ్గు రావాలి, ఎగ్గు
గారు కూడా చక్కగా ఉడికిపోయింది, మినపగారు అనమాట. అదరహో అదుర్సు అనమాట.
దీనే
పునుగండి,
దీని రోజా ఖాతే
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, జీలకర్ర,
మూడు ప్లేన్లు ఏమో చెప్తాను, ఏమిస్తాము? రెండు ఇడ్లీ ఇరవై ఐదు రూపాయలు.
గుమగుమలే
బోండా ఒకటి, ఒకటి, పునుగు ఒకటి.
బాగా కరకరలాడతా. అన్ని పదార్థాలు సూపర్ అండి. మైసూర్ బజ్జీలండి,
బోండా వద్దట.
లోపల కూడా చక్కగా ఉడికిపోయింది.
వచ్చింది
అమృతమే. అందుకే కస్టమర్స్ బాగా వస్తున్నారండి క్రౌడ్ తోటి. ఈ రుచుల్ని కమ్మతనాన్ని ఆస్వాదించడానికి ప్రతి వాళ్ళు అందుకే వస్తున్నారు. నాయుడుపేట నాలుగో లైన్ కొరిటెపాడండి, మార్కెట్ ఎదురుగానే ఉంటుందన్నమాట. శ్రీ సాయిరామ్ టిఫిన్స్ అనమాట. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి, ఓకేనా? బాగున్నాయి. ఇదిగోండి పూరి, అలాగే చట్నీని అనమాట. గుమగుమలాడే పూరి ఫోల్డ్ చేశాను. కర్రీ కూడా బాగా గుత్తగా బాగుందండి,
మొత్తం రెండు సింగిల్ ఎగ్గులు, రెండు డబల్ ఎగ్గులు,
అద్భుతం. పూరి కానీ ప్రతి పదార్థం కూడా వంక పెట్టే పనే లేదండి. క్వాలిటీ మాత్రం రాజీ పట్టలా, సూపర్గా ఉన్నాయి.
డబల్ ఎగ్గులు రెండు, సింగిల్ ఎగ్గులు రెండు, లైట్ ఆనియన్ ఒకటి.
అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. మెత్తగా దూదులాగా ఉన్నాయి, మైదా కాకుండా అచ్చమైన గోధుమ పిండితో తయారు చేస్తున్నారు. ఒక కుటుంబం అంతా కలిసి తయారు చేసుకుంటున్నారండి ఐకమత్యంగా. అందరూ తప్పకుండా విజిట్ చేయండి, ఈ రుచుల్ని కమ్మదనాన్ని ఆస్వాదించండి. Super super.
ఇంకా పెసర ఉప్మాతో పాటు ప్లేన్ ఒకటి రావాలమ్మా.
దోశ ఎలా ఉందండి చెప్పండి, దోశ టేస్ట్ చేసి.
తర్వాత మళ్ళీ ఒక ప్లేన్ వేసావు కదా.
నెంబర్ వన్
బాగుందా?
క్రిస్పీ టేస్ట్ వేరే.
ఆ? అన్ని పదార్థాలు బాగున్నాయి. ప్రతిదీ కూడాను అసలుకి అమృతమేనమాట. ప్రతిదీ కూడా బాగుంది.
కలర్ కూడా ఎలా ఉంది చూడండి.
అవును, ఆ, మనం వాల్ పోస్ట్ మీద బ్యానర్ మీద ఉన్నట్టే ఉంది.
బ్యానర్ మీద వాల్
చక్కగా కలర్ అది బాగా తయారు చేస్తున్నారు.
సర్వీస్ నెంబర్ వన్ అండి.
Service number one. వాళ్ళు తినండి తినండి అని చెప్పి ముందు దగ్గర నుంచి కూడా తినండి మేడం, తినండి సార్ అని అంటున్నారు. జనాల్ని ఇన్వైట్ చేసే విధానం నచ్చిందండి మెయిన్. దాంతోపాటు క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, రీజనబుల్ రేట్స్, శుచి శుభ్రతతో పాటిస్తున్నారండి. మనకి కావాల్సింది మూడే కదా. చూసారా జనం అందుకే ఇంత క్రౌడ్గా ఉన్నారు. ఓకే, ఎంజాయ్ చేయండి. అండి కొరిటెపాడు సెంటర్లో ఉంది శ్రీ సాయిరామ్ టిఫిన్స్ అన్నమాట.
బాయ్ మొత్తం ఏడు ప్లేట్లు పూరి ఆర్డర్,
భార్య భర్తలు ఇద్దరు కూడా మెయింటైన్ చేసుకుంటూ ఉంటారనమాట. ఐకమత్యంగా చక్కగా కస్టమర్స్ని పెట్టుకొని చాలా దూరం నుంచి వచ్చేసి ఆ, జీవన విధానాన్ని సాగిస్తున్నారనమాట.
రెండు ప్లేట్ల.
అన్ని పదార్థాలు చాలా రుచిగా, కమ్మగా, అద్భుతంగా ఉన్నాయండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. కొరిటెపాడు సెంటర్, నాయుడుపేట నాలుగవ లైను, గుంటూరు అనమాట అండి.
చెప్పా చెప్పా మొత్తం ఆరు ప్లేట్లు కావాలా బాయ్?
ఓకేనా? ఇద్దరు చాలా చక్కగా రీజనబుల్ రేట్స్, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, శుచి శుభ్రంగా పరిశుభ్రంగా పాటిస్తున్నారు.
ప్లేన్లు మొత్తం ఆరు.
ఓకేనా? ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. అంటిల్ then రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో, అంశంతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.
నమస్తే.